ఏమి నోములు నోచినావో ఎంత పుణ్యము చేసినావో, ఏమి నోములు నోచినావో ఎంత పుణ్యము చేసినావో, ఇంత నిద్దుర దక్కె నీకమ్మా అది ఎటులనే ఇంత నిద్దుర దక్కెనోయమ్మా.
అదేవిధంగా మా నోము పండి మన పెళ్లి జరగాలి అనేటువంటి నా యొక్క కోరికను నువ్వు మన్నించు అని చెప్తూ ఆ తల్లి ప్రార్థిస్తుంది. కన్నవారికి కాదుటమ్మా, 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 కంసమామకు కాదుటమ్మా, మాయ కాదుటమ్మా,
ఏమి నోములు నోచినావో ఎంత పుణ్యము చేసినావో.
కన్నవారికి కాదమ్మా, మాయ కాదుటమ్మా,
తలుపు తెరవకపోతే మాని పలుకరించగ నోరు తెరువమ్మా,
కన్నవారికి కాదమ్మా, కంసమామకు కాదుటమ్మా, కంసమామకు కాదుటమ్మా,
తలుపు తెరవకపోతే మాని పలుకరించగ నోరు తెరువమ్మా, లేదా పలుకే బంగారమ్మాయెనోయమ్మా.
దొరకదమ్మా, దొరికితే మాయమ్మ, దొరికితే దొరకదమ్మా, మాయమ్మ,
కన్నెత్తి చూడంగ పన్నెత్తి పలుకంగ మొద్దు నిద్దుర అడ్డు వచ్చేనా, ఎన్నడెరుగని ఇంత నిద్దుర ఎట్లు వచ్చి నిన్ను పూనేను.
కంటే దొరకని దొంగ వీడమ్మా, దొంగ వీడమ్మా, కంటే దొరకని దొంగ వీడమ్మా, దొంగ వీడమ్మా.
ఏమి నోములు నోచినావో ఎంత పుణ్యము చేసినావో.
దొరుకుపోరా కర్మలేను, దొరుకుపోరా కర్మలేను, దొరికిపోయి
రామచంద్రుని శరము తగిలి కూలి నేలకు వాలుతున్న కుంభకర్ణుడి కానుక ఇది.
ధరణికి కన్నబిడ్డ,
కుక్కురుక్కో అక్కరో.
కన్నవారికి
రామచంద్రుని శరము తగిలి కూలి నేలకు వాలుతున్న కుంభకర్ణుడి కానుక ఇది.
రావే
కలువ కన్నులు ముందు తెరచి కన్నయ్యను కాస్త తలచి, కలువ కన్నులు ముందు తెరచి కన్నయ్యను కాస్త తలచి, పెదవులను ఆ పిదప తెరచి తలుపులు తరువాత తెరచి, పెదవులను ఆ పిదప తెరచి తలుపులు ఆ తరువాత తెరచి, ఉరికి రావే తెరువులోకి యమున కరుగంగా జలకమాడంగా నోము నోచంగా
మనసులోనే
పిమ్మటను స్వామిని పెండ్లియాడంగా. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. గోదాదేవి 10వ పాసురంలో గాఢ నిద్రపోతున్నటువంటి తన యొక్క స్నేహితురాలను ఇలా మేలుకొలుపుతుంది. ఏ నోములు నోచావో, ఎంత పుణ్యం చేశావో, ఇంత గాఢ నిద్ర నీకు వచ్చింది. అయినా సరే మనం వ్రతం చేసేటువంటి వేళ అయింది కదా, నువ్వు లేచిరామ్మా. నీ వాకిట్లో నిలబడ్డాం మేమందరం కూడా, తలుపు తెరవకపోతే పోయావు, కనీసం లోపల నుంచి ఒక మాటైనా అనొచ్చు కదా.
అంశాన్ని
నువ్వు లేచావో లేదో మాకు ఎలా తెలుస్తుంది? నీ పలుకే బంగారం అయిపోయింది.
ఆశ్చర్యకరంగా చేస్తూనే
అసలు కన్నెత్తి చూడాలి, పన్నెత్తి పలకాలి, ఇవేమీ లేకుండా అంత మొద్దు నిద్ర ఎలా పోతున్నావు నువ్వు?
ఒకసారి యశోదమ్మ
అసలు ఎప్పుడు ఇంత నిద్రపోయినట్టు మాకు తెలియదు కదా.
దొరకడే
ఏం నీకేమైనా కుంభకర్ణుడి యొక్క నిద్ర ఆవహించిందా?
అప్పుడు ఆ తల్లి, ఇంకా నా వల్ల కాదు, నిన్ను చేసుకుని నేను ఏ రకంగా
ఓ అక్క లేచిరా, ముందుగా నెమ్మదిగా కళ్ళు తెరు, ఆ కృష్ణయ్యను తలుచుకో నువ్వు. ఆ తర్వాత మమ్మల్ని పలకరించు, లోపల నుంచి నువ్వు లేచావని చెప్పు. తర్వాత తలుపులు తెరు, రా మాతోటి ఆ యమునకి వెడదాం మనందరం కూడా, అక్కడ చక్కగా జలకాలాడదాం, నోము నోచుకుందాం.
నాకు చేశాడు కదా,
ఇలా చేస్తే తర్వాత మనల్ని ఆ స్వామి తప్పకుండా పెళ్ళాడతాడు కదా.
కృష్ణుని చాలని అని మొత్తం
సిరినోము నోచుకుందాము, త్వరగా లేచి రావే అని చెప్పి మేలుకొలుపుతుంది.
సంబంధం